శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, ఇటువంటి ఎన్నో నాగార్జున సాగర్ ప్రాజెక్టు, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకొని రైతులకు మేలు చేసిన సందర్భాలు ఇంకా అధికంగా ఉన్నాయి. మరి ఇప్పుడు పోతే మరి ఇప్పుడు అదే దాంట్లో భాగంగా మన ఇందిరాగాంధీ గారు కానివ్వండి, రాజీవ్ గారు కానివ్వండి, వారి ప్రాణాలను ప్రాణం పెట్టి ఈ దేశం కోసం వారి ప్రాణాలను త్యాగం చేసి ఈ దేశాన్ని ముందంజలో నడపడానికి వాళ్ళ ప్రాణాలను త్యాగం చేశారు.
నేను రైతాంగం గురించి చెప్పా, రైతు కూలీలు చెప్పా, గల్ఫ్ కార్మికులు చెప్పా, బీడీ కార్మికులు చెప్పా, యావత్ ప్రజానీకానికి దళితులు, గిరిజనులు.
వాళ్ళ JAKRANPALLI మండలి అంటే కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే మొన్న ఇక్కడ భూపతి రెడ్డి గారికి 4500 మెజార్టీ వచ్చింది. అది దాదాపు రెట్టింపయ్యే అవకాశం ఉన్నట్టు కనబడుతుందని చెప్పంటున్నాను. అంటే భూపతి రెడ్డి గారు శాసనసభ్యుడు ఎంపికైన తర్వాత అది ఏ ప్రాంతమే కానీ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఇక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమం చేపట్టబడాలన్నా అది రాష్ట్ర ప్రభుత్వంతో మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వంలో అధికారం ఉన్న రాజకీయ పార్టీకి మద్దతు పొందటం సహజమని చెప్పంటాడు. సరే, నాకు సంబంధించిన రైతు కుటుంబంకి వచ్చిన సమస్యల పట్ల అవగాహన ఉన్నది. గతంలో ఈ ప్రాంతాన్ని ప్రాతినిధ్యం వహించినటువంటి మిత్రులు అరవింద్ గారు ఏదైతుందో 5 సంవత్సరాల కాలం గడిచినా కానీ ఆయన ఏ ఒక్క కార్యక్రమం కూడా ఇటు పసుపు బోర్డు కానీ, చక్కెర కర్మాగార పునఃప్రారంభం కానీ, నిజామాబాద్ పట్టణానికి సంబంధించి కానీ, రైతాంగం సమస్య కానీ, నిరుద్యోగ సమస్య కానీ, ఏ సమస్య పట్ల కూడా దృష్టి కేంద్రీకరించలేకపోవడంతో అంటే ప్రజలు ఒక విధమైనటువంటి ఒక ఆయన పట్ల అసంతృప్తి వ్యక్తమవుతుంది. సరే, దానిపై ఆధారపడడం అని చెప్పిన కాదు, but otherwise also Congress party ఆలోచన విధానంతో మేము ముందు పోతాం, ముందు పోతున్నాము, గెలుస్తామన్న విశ్వాసం వ్యక్తం చేస్తాం. ఇలా గమనించాల్సింది, మన ప్రత్యర్థి రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ రైతాంగాన్ని రుణమాఫీ చేయటము మా ఎజెండాలో లేదంట. కాంగ్రెస్ పార్టీ మా ఎజెండాలో ఉన్నది అని చెప్పి చెప్తారు. మేము అమలు చేయడానికి కొరకు ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఒక పరిస్థితులలో రైతు చెల్లించవలసిన అప్పు చెల్లించవలసిన అవసరం లేకుండా ఆ అప్పును ప్రభుత్వం బదలాయింపు చేసుకొని ప్రభుత్వం బ్యాంకులు పూచి కత్తుగా ఉంటే రైతు అప్పు చెల్లించాల్సిన అవసరం లేకుండా ఖరీఫ్కి ఏదైతుందో కొత్త రుణం ఇప్పించబోయే విధంగా మేము కార్యాచరణ రూపొందించాం.
కొద్దిగా లాంగ్ the, కొద్దిగా కొద్దిగా లాంగ్ the, long long. స్క్రోలింగ్ వస్తుంది కదా.
అంటే మేమేంటి, we are going to implement it by June. మా ప్రత్యర్థి పార్టీ అసలు ఇయ్య అంటున్నాడు,
బీజేపీ వాళ్ళు ఇయ్య అంటుండ్రు.
ఇవ్వ అంటుండు, నేను ఇస్తా అంటున్నా. మరి ఇవ్వ అన్నాడు కంటే ఇస్తా అంటున్నాడు న్యాయం కదనే.
ఇవ్వను కంటే ఇస్తా అంటూ నయం కదా.
అదే క్లారిటీ అడుగుతున్నారు అందరు. నేను అడగకముందే కాకన్నాడు.
కాదన్నా, ఎదురుంగోడు అయితే నేను ఇయ్యా అని చెప్తున్నాడు, నేను ఇస్తా అంటున్నా. నా గత చరిత్ర 8, 9లో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పని చేసిన, ఏకమొత్తంగా మాఫీ చేసిన.
ఓకే.
మా మాఫీ చేసినటువంటి ఒక ఉదంతం ఉన్నది, బీజేపీకి లేదు. ఎవడు కొట్టేస్తావు నువ్వు? మాఫీ చేసినోడికి ఎత్తావా, చేయనోడికి ఎత్తావా?
చేస్తాం. అన్న మీ
మద్దతు ధరలను చట్టబద్ధ కల్పిస్తా అని చెప్పి అంటున్నా.
ఓకే.
ఆయన మద్దతు చట్టబద్ధ కల్పించలేను అని చెప్పి అంటున్నాడు. ఏ పెట్టుబడి పెరిగిపోయింది, రసాయనిక ఎరువుల ధరలు పెరిగినాయి, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి. బాధ్యుడు ఎవరు? కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ. నేను రోల్ బ్యాక్ చేస్తా అని చెప్పి అంటున్నా, నేను ధరలు తగ్గింపు చేస్తా అని చెప్పి అంటున్నా. ఎవరు కొట్టేస్తాడు? తగ్గింపు చేస్తాడు, కొట్టేస్తాడు.
రైట్.